హాయ్ అండి అందరికీ, నేను మీ jessyoye. చూశారు కదా, నేను ఆకాశం ఈవినింగ్ 6 గంటల టైంలో విండోలో నుంచి చూస్తున్నానండి సిటీని. చూస్తుంటే నాకు చాలా ఆకాశం చాలా అద్భుతంగా అనిపించింది. చాలా అంటే చాలా. ఆ చెట్లు, అక్కడ నేను చూపిస్తున్నది తాటి చెట్టు అండి, చూసారా? ఆ ఆకాశంకి మధ్యలో ఇక్కడ ఫ్యాక్టరీ ఒకటి ఉంది, పొగ వస్తుంది చూసారు కదా, చిన్నగా జూమ్ చేసి చూడండి. అక్కడ ఒక ఫ్యాక్టరీ, ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది. వెనకంతా హైదరాబాద్ సిటీ కాబట్టి నేను ఆకాశంలో ఎగిరే పక్షులు ఎగ్జాక్ట్లీ 6 గంటల టైంలోనండి ఇవి. చాలా అంటే చాలా అందంగా ఉంది. నా మనసుకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా పంచవన్నెల కలర్ ఉన్నది చూసారు కదా, చాలా సెలయేరులాగా అనిపిస్తుంది. అట్లా చూస్తూనే వీడియో తీయాలనిపించిందండి. ఈ ఆనందం మీతో పంచుకోవాలని నేను ఈ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూశారు కదా, ఇలా ఆకాశం వచ్చినప్పుడు చాలా మనసుకి ఆనందంగా అనిపిస్తుంది. మీరు కూడా ఈవినింగ్ టైము 6 o'clock అప్పుడు చూడండి, అక్కడ ఉన్నట్టే పచ్చటి మొక్కలు కానీ మబ్బులు అంటే చీకటి అప్పుడే అవుతుంది. నేను విండోలో నుంచి దాన్ని జూమ్ చేసి తీసానండి. చూసారు కదా, అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి. సిటీ ఇంకా అద్భుతంగా కనిపించిందండి నాకు. ఇక్కడ మా వెనక ప్లేస్లో ఒక బిల్డింగ్ మాత్రమే, అపార్ట్మెంట్.